Welcome to my channel Bhavani ladies world.
ఈరోజైతే నేను మొక్కజొన్న బూరెలు చేస్తున్నాను. ఈ మొక్కజొన్న బూరెలకి కొంచెం ముదురు మొక్కజొన్నలు అయితే బాగుంటాయి. నేనైతే ఒక నాలుగు కేజీలు తీసుకున్నాను. ఈ నాలుగు కేజీలని ఇవన్నీ ఒలిస్తే మనకి ఇంతైతే వచ్చాయి. ఇంకొక రెండు కంకులు అయితే నేను ఉడకబెట్టుకోవడానికి తీసాను. ఈ నాలుగు కేజీ మూడు కేజీలు ఉంటాయి. ఇంకా దానిలోకి బెల్లం, ఇది బెల్లము ఇది ముదురుగా ఉందనుకోండి బెల్లం అనేవి ఎక్కువగా పడుతుంది, తీయగా ఉంటాయి. ఇవి లేతగా ఉంటే మనం బెల్లం వేయగానే మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేయగానే జారు జారుగా అయిపోతుంది. కాబట్టి బెల్లం క్వాంటిటీ అనేది ఇది రుబ్బేటప్పుడు చూసుకొని గట్టిగా ఉండేటట్లు చూసుకొని చేసుకోవాలి. చూడాలి, ఇవి కొంచెం ముదురువే అయితే తీసుకున్నాను నేను. ఇంకా బెల్లం ఎంత పడుతుంది అనేది చూస్తాను, దాన్ని బట్టి నేను వేసుకుంటాను. ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా కొంచెం మిక్సీలో వేసుకొని కొంచెం మెత్తగా కాగానే బెల్లం వేసుకోవాలి. బెల్లము మరీ ఎక్కువగా వేసుకోమాకండి ముందుగా, ఎందుకంటే ఎక్కువైపోయింది అనుకోండి జారు జారుగా అవుతుంది. కాబట్టి ముందుగా బెల్లం అయితే చూసి వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే బెల్లం ఎంత కొంచెం వేసాను చూసారు కదా, దాంతోనే ఇంత జారుగా అయిపోయింది. మనకి ఇవి మంచిగా బూరెలకి బాగుంటాయి, ఇలా ఉండాలి. దీన్ని ఇలా తీసుకుంటాను. ఇంక ఇవన్నీ మిక్సీ అయితే పట్టుకుంటాను నేను. మనకి లూజ్ అయిపోయింది అనుకోండి ఇంకా బూరెల్లాగా రావు, బోండాల్లాగా వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా ముదురు కంకులు తీసుకుంటే మనకి బూరెలు అయితే బాగా వస్తాయి. ఇవి గ్రైండర్లో కూడా చాలా టైం పడుతుంది కాబట్టి నేనైతే మిక్సీలో వేసుకుంటాను. ఇదిగోండి, మనం వేయడానికి ఇలా వీలుగా ఉంటుంది బూరెల్లాగా. అదే లూజ్ అయిపోయింది అనుకోండి ఇలా జారిపోతూ ఉంటాయి. కాబట్టి బెల్లం అనేది ఎప్పుడైనా చూసి వేసుకోవాలి. ముదురు కంకులకైతే ఎక్కువ బెల్లం పడుతుంది, లేత కంకులకైతే తక్కువ బెల్లం పడుతుంది. కాబట్టి మనమైతే చూసి అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఇందులో కొంచెం బెల్లం ఎక్కువ వేసాను చూడండి ఎలా జారుగా అయిపోయిందో. ఇంకా దీనిలోనే మళ్ళీ నేను మొన్ కొంచెం కంకులు వేసేసి పట్టుకోవాలి. ఇలా జారుగా అయిపోతే మనకి బూరెలు కాదు బోండాలు వచ్చేస్తాయి. కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగా వేస్తే ఎలా ఉంటుందని కొంచెం వేసాను, ఇంకా అంతేనండి, లూజ్ అయిపోయింది. అందుకే ఎప్పుడైనా పిండి పట్టే దానిలోనే బూరెలు అనేవి మొక్కజొన్న బూరెలు వస్తాయి. ఇదిగోండి, పిండి అయితే ఇలా వచ్చింది. మొత్తం అయితే నేను ఇలా పట్టాను. ఇలా గట్టిగా ఉంటే మనకి బూరెలు మంచి షేప్ వస్తాయి. అందుకే బెల్లం క్వాంటిటీ అనేది మనం చూసి వేసుకోవాలి. మనం ఇప్పుడు టేస్ట్ చూసుకుంటే మనకి తీపి సరిపోతుంది అనుకుంటే పర్లేదు, లేదంటే ఇంకా కొంచెం లూజ్గా అయినా పట్టుకోవచ్చు. బెల్లం ఎక్కువ పడుతుంది, టేస్ట్ తీయగా ఉంటుంది. నాకైతే బెల్లం టేస్ట్ అనేది సరిపోయింది, తీపి సరిపోయింది.
ఇప్పుడు నేను ఆయిల్ పెట్టుకొని బూరెలు చేస్తాను. ఇప్పుడు నూనె అయితే బాగా వేడెక్కింది మంచిగా. ఇదిగోండి, మనకి ఇలా ఉండ చేసుకొని ఒక క్లాత్ మీద పెట్టుకొని మధ్యలో హోల్ పెట్టి చేసుకుంటే మనకి బూరెలు మంచిగా పొంగుతాయి. ఇలా చేసుకొని ఇలా వేయచ్చు. ఇలా ప్రతిదీ మంచిగా మనం రౌండ్గా ఉండలు చేసుకొని వేస్తే షేపు బాగా వస్తుంది, మంచిగా ఉంటాయి. కొంతమందికి మందంగా ఉంటే ఇష్టం, కొంతమందికి పలుచగా ఉంటే ఇష్టం. ఇంకా అది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు చేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి కొంచెం వెనక్కి తిప్పుకుంటే టూ సైడ్స్ మంచిగా కాలితే బాగుంటాయి. కొంచెం నూనె ఎక్కువగా వేడెక్కింది కాబట్టి ఫస్ట్ ఇవి కొంచెం బ్లాక్ అట్లా అనిపిస్తాయి. కొంచెం తడి తగిలింది అనుకోండి ఇలా చిటపటా ఉంటాయి. నా గంట కొంచెం తడి ఉంది కదా, ఇంకా చిటపటా అంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి వంట చేసేటప్పుడు. కొత్తగా చేసేవాళ్ళు, పాతగా చేసేవాళ్ళు మాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి ఏదైనా మేనేజ్ చేసుకుంటాం. కానీ కొత్తగా ఎవరైనా పిల్లలు ఇంకా చేసినప్పుడు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా కాలాక తీసేసుకోవచ్చు. మనకి బూరెలు మంచిగా రెడీ అయిపోయినాయి. కాల్చడం అనేది కొంతమందికి తెల్ల మరీ తెల్లగా ఉన్నాయనుకోండి లోపల ఉడకదు, కొంచెం రెడ్డిష్గా వచ్చినప్పుడే తీసేసుకోవాలి. వేడిగా తిన్నామనుకోండి మనకి స్వీట్ అసలు అనిపించదు, చల్లారాక మనకి స్వీట్ అనేది తెలుస్తుంది. వేడి వేడిగా తింటే కొంచెం స్వీట్ తక్కువగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఈ బూరెలు అనేవి ఇలా చేస్తూనే ఉన్నాను. వీటిల్లో మనం కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లము, జీలకర్ర వేసుకొని గారెలు కూడా చేసుకోవచ్చు. మొక్కజొన్న గారెలు కూడా బాగుంటాయి. నేనైతే ఒక వాయి మాత్రం గారెలు చేస్తాను, ఎందుకంటే స్వీట్ తిన్నాక హాట్ తింటే మంచిగా ఉంటుంది కాబట్టి గారెలు చేస్తాను. ఇంకా స్వీట్ ఇష్టం లేని వాళ్ళు, స్వీట్ తినని కూడా తినకూడని వాళ్ళైతే ఇలా హాట్ చేసుకున్నా కానీ గారెల్లాగా బాగుంటాయి. చూడండి, ఫస్ట్ది అయితే స్పీడ్గా కాలింది, కొంచెం నూనె వేడెక్కుంది కాబట్టి నలుపు వచ్చింది. ఇంకా రెండో వాయి నుండి మనకి కరెక్ట్గా వస్తాయి.
నాకైతే ఈ బూరెలు అయితే చాలా ఇష్టం. నాకు వంట చేయడం కూడా చాలా ఇష్టం. మంచి కొంచెం వంట కంటే ఎక్కువ చేయడం అయితే ఇంకా ఇష్టం. అందరైతే ఎప్పుడెప్పుడు వంట అయిపోతుందా అంటారు, కానీ నాకేమో ఎక్కువ వంట చేయడం కూడా ఇష్టం. మంచిగా టైం ఉండాలి, కానీ అందరికీ వంట చేసి పెట్టడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇలా గ్యాస్ స్టవ్ మీద ఇలా చిన్నగా మంచిగా అనిపించదు. అదే కట్టెల పొయ్యి మీద అయితే ఎంత బాగా కాలుతాయో గారెలైనా ఏదైనా చాలా టేస్ట్ వస్తుంది. కర్రీస్ అయితే ఇంకా నాన్ వెజ్ కర్రీస్ అయితే చాలా బాగుంటాయి అనిపిస్తుంది. దీంట్లో సరిగ్గా ఉడికి ఉడకనట్టు అనిపిస్తుంది. కట్టెల పొయ్యి మీద అయితే గారెలు కానీ అప్పాలు కానీ ఏమైనా కట్టెల పొయ్యి మీద చేసినవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ నేనైతే చిన్న మా ఊర్లో చిన్న స్టవ్ అవన్నీ కట్ పొయ్యి అవన్నీ అరేంజ్ చేసి వంటలు చేయాలని ఉంది. నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా పెడుతూ ఉంటాను. చూడండి ఎంత మంచిగా కాలుతున్నాయో బూరెలు. వంట చేస్తూ ఉంటే స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది. ఎవరికైనా అంతే, ఇష్టమైన పని చేసినప్పుడు స్ట్రెస్ రిలీఫ్ వస్తుంది అంటారు కదా. నాకైతే వంట చేసిన, నా బ్యాంగిల్ షాప్లో ఉన్న ఈ రెండే నాకైతే స్ట్రెస్ రిలీఫ్. ఎక్కడికైనా వెళ్ళినా అంత స్ట్రెస్ రిలీఫ్ అనిపించదు, కానీ షాప్లో కూర్చొని బిజినెస్ ఉంటే ఇంకెంత హాయిగా అనిపిస్తుందో. ఇంకా అలా కాకుండా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా వంటలు చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కట్టెల పొయ్యి పెట్టుకొని మంచిగా పెద్ద వంటలు చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేనైతే పికిల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది అని నేనైతే దానిలో రకరకాలుగా ఎలా ఉంది, ఈ రకంగా చేస్తే ఎలా ఉంటుంది, ఆ రకంగా చేస్తే ఎలా ఉంటుందని ఏ ప్రతి దాంట్లో నేను వెరైటీలు చేస్తూనే ఉంటాను. చాలామందికి నచ్చుతాయి కూడా. కట్టెల పొయ్యి మీద అయితే వంట చాలా స్పీడ్గా కూడా అవుతుంది. ఇప్పుడు ఇదే వంట మనం అక్కడ ఇక్కడ గంట సేపు చేస్తే అక్కడ అరగంట అయిపోతుంది. అందరికీ స్టవ్ మీద చేయడం ఇష్టమైతే నాకు కట్టెల పొయ్యి మీద ఎందుకో ఇష్టం. ఇంకా పల్లెటూరులో అయితే హాయిగా అనిపిస్తుంది కదా, అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ వంట చేస్తే సరదాగా అనిపిస్తుంది. కానీ దానికైతే టైం ఉండాలి, ఓపిక ఉండాలి. ఓపిక అంటే ఇష్టమున్న పనికి ఓపిక అనేది ఏమనిపించదు. ఇంకా నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. నేను ఊరు వెళ్ళినప్పుడు వంటలు ఎలా చేస్తాను అనేది కూడా వీడియోస్ చేస్తాను. ఇంకా నేను ఒక ఇల్లు కూడా మా ఊర్లో సెట్ చేసుకుంటున్నాను, అది కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను.
బిజినెస్ కంటే కూడా ఒక్కొక్కసారి ఇలాంటిది మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. బిజినెస్ చేసి కొంచెం ఎప్పుడైనా బోర్ అయితే అనిపించదు. ఎప్పుడైనా కొంచెం రిలాక్స్ అవ్వాలి అనుకున్నప్పుడు కొంచెం ఇలాంటి యావిగేషన్స్ పెట్టుకుంటే రిలాక్స్ అనిపిస్తుంది.
ఇవైతే మొక్కజొన్న గారెలు. కొన్ని బూరెలతో పాటు గారెలు కూడా చేస్తున్నాను. ఎప్పుడు షాప్ వీడియోసే కాకుండా ఈ వీడియోస్ కూడా ఎంకరేజ్ చేయండి. Please like, share and subscribe to my channel.